ఒకప్పుడు చందమామ రావే జాబిల్లి రావే అని పాడి తినిపించిన తల్లులెక్కడ? బూచోడత్తండు నిన్నెత్తుకపోతాడని భయపెట్టి తినిపించిన తల్లులెక్కడ? ఇది అమ్మ ముద్ద, ఇది నాన్న ముద్ద, ఇది అమ్మమ్మ ముద్ద, తాతయ్య ముద్ద అని తినిపించిన తల్లులెక్కడ? లాలించో బుజ్జగించో భయపెట్టో తినిపించిన తల్లులెక్కడ? ఇప్పుడు ఆ తల్లులందరూ అప్డేట్ అయిన ఒక్క సెల్ ఫోన్ ఇచ్చినామంటే చాలిగా పాట పాడాల్సిన పని లేదు, భయపెట్టాల్సిన పని లేదు, బుజ్జగించాల్సిన అవసరమే లేదు. ఏం పెట్టినా తింటారు ఇక. అది టేస్ట్ ఉన్నదా లేదా, ఏం తింటన్నాం ఎంత తింటున్నాం అన్న సంబంధమే లేదు. ఎంత పెట్టినా తింటూనే ఉంటారు ఇక. కూర్చొని తింటున్నామా పడుకొని తింటున్నామా అన్న సంబంధమే లేదు, ఎట్లా పడితే అట్లా తింటూనే ఉంటారు. అలా తినడం వల్ల తిన్న తిండి పెయికి పట్టనే పట్టదు. సెల్లిస్తేనే తింటామంటున్న పిల్లలు, ఎలాగైతేంది తింటే చాలనుకుంటున్న తల్లులు. ఈ విషయంలో పిల్లల్ని అనాలనో తల్లుల్ని అనాలనో నాకైతే అంతు చిక్కటం లేదు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మురళీశ్రీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరవకండి.